మమ్మీడాడీ షోరూమ్ నుంచి ఎమ్మిగనూరు సర్కిలు, జిమ్ సెంటరు, జ్యోతిర్మయి స్కూల్ మీదుగా రణమండల కొండకు భక్తుల సౌకర్యార్థము స్పెషల్ బస్సులు దాతల సహకారంతో మేము ఆపరేట్ చేస్తున్నామండి. ఈ సంవత్సరం ఇప్పటికీ 7 బస్సులు బుక్ అయినాయి. ఆ దాతల సహకారం అనక ఫ్రీ బస్సు, ప్రయాణికులు ఎటువంటి ఛార్జీ చెల్లించాల్సిన అవసరం లేదు. ఫ్రీ బస్సులు మేము ఈ రూట్లో ఆపరేట్ చేయడం జరుగుతుంది. ఇప్పటికీ 7 బస్సులు బుక్ అయినాయి. ప్రతి శనివారము బస్, వారానికి 2 బస్సులు చొప్పున ఫ్రీ బస్సులు ఆపరేట్ చేస్తున్నామండి. భక్తాదులు, ఆదోని చుట్టుపక్కల ప్రాంతీయులు, ఆదోని పట్టణ ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని కొల్చవలసిందిగా నేను ప్రార్థిస్తున్నానండి. Thank you, ధన్యవాదాలు.
సార్, మీ పేరు?
నా పేరు మొహమ్మద్ రఫీక్ అండి. నేను ఆదోని డిపో మేనేజర్ అండి.